Welcome to Namitha News. శ్రీవారిని దర్శించుకున్న సినీ ప్రముఖులు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వేంకటేశ్వర స్వామి వారిని సినీ నటుడు సుమన్ షష్టిపూర్తి చిత్ర బృందం సభ్యులు దర్శించుకున్నారు. ఆదివారం ఉదయం విఐపి విరామ సమయంలో ప్రముఖ సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్, చిత్ర కథానాయకుడు రూపేష్, చిత్ర దర్శకుడు పవన్ ప్రభు, చిత్ర సంగీత దర్శకుడు చైతన్యలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రాలతో సత్కరించారు. ఆలయం వెలుపల రాజేంద్ర ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ షష్టి పూర్తి సినిమా విడుదల చేసి ప్రేక్షకుల ఆదరణ పొందామని అన్నారు. షష్టి పూర్తి సినిమాతో మన గౌరవ మర్యాదలు కాపాడేలా సినిమా చేసినట్లు ఆదరించారని తెలియజేశారు. సినిమా శ్రీవారి ఆశీస్సులతోనే విజయవంతం అయ్యిందని చెప్పారు. సినిమా హీరో, ప్రొడ్యూసర్ రూపేష్, దర్శకుడు పవన్ ప్రభ, సంగీత దర్శకుడు చైతన్యతో కలిసి స్వామివారిని దర్శించుకున్నామని అన్నారు. పెళ్లి నుంచి షష్టి పూర్తి వరకు సినిమాలు చేసిన నటుడిగా చాలా ఆనందంగా ఉందని ఆయన పేర్కొన్నారు. రవితేజతో మాస్ జాతర సినిమాలో నటిస్తున్నట్లు తెలిపిన ఆయన, నాకు ఎవరూ ఫ్యాన్స్ లేరు, అందరూ కుటుంబ సభ్యులే ఉన్నారని తెలిపారు.
వచ్చి సరోజమ్మ గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. యాత్రికారి వినతి. ಅಶ್ವಿನ್ ನೀವೆಲ್ಲಿದ್ರೂ ದೇವಸ್ಥಾನ ಎದುರುಗಡೆ ಪ್ರಸಾರ ಕೇಂದ್ರ ಹತ್ತಿರ ಬರಬೇಕು. ನಿಮ್ಮ ವಿಜಯ್ ಕುಮಾರ್ ಇಲ್ಲಿ ಕಾಯುತ್ತಿದ್ದಾರೆ. ಅಶ್ವಿತ್ ನಾರಾಯಣ್ ಮತ್ತು ಅಶೋಕ್ ಊರು ಕೆಜಿಎಫ್. ನೀವೆಲ್ಲಿದ್ರೂ ದೇವಸ್ಥಾನದ ಮತ್ತು ಪ್ರಮೀಲಾ ಊರು ಅರಿಶಿನಗಟ್ಟೆ.
సార్ వన్ సెకండ్ సార్, ఐదు ఫోటోలు కావాలి, డబ్బులు పెట్టాలి.
ನೀವೆಲ್ಲಿದ್ರೂ ದೇವಸ್ಥಾನ ಎದುರುಗಡೆ ಪ್ರಸಾರ ಕೇಂದ್ರ ಹತ್ತಿರ ಬರಬೇಕು. ನಿಮ್ಮವರು ಗೋವಿಂದರಾಜು ಇಲ್ಲಿ ಕಾಯುತ್ತಿದ್ದಾರೆ. ರಾಮಕೃಷ್ಣಪ್ಪ ಮತ್ತು ಪ್ರಮೀಲಾ ಊರು ಅರಿಶಿನಗಟ್ಟೆ. ನೀವೆಲ್ಲಿದ್ರೂ ದೇವಸ್ಥಾನ ಎದುರುಗಡೆ ಪ್ರಸಾರ ಕೇಂದ್ರ ಹತ್ತಿರ ಬರಬೇಕು. ನಿಮ್ಮವರು ಧರ್ಮಪುರಿ.
సార్
ಮಾಧವನಹಳ್ಳಿ ಕುಮಾರ್ ರೆಡ್ಡಿ గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది.
ఇదే గుడి. నా నా ఆగనా.
కందాళ శివ గారు, రామాంజనేయులు గారు ఊరు ధర్మపురి.
ఓకే సార్, వచ్చండి.
గేట్ ఇటు సైడ్ ఉంది. ఆపేద్దాం.
ఓకే.
పున్నస్వామి గారు, చెంగయ్య గారు, ఊరు సింగరాయకొండ, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి అంజనమ్మ గారిని కలుసుకోవలసిందిగా కోరడమైనది. పున్నస్వామి గారు, చెంగయ్య గారు, ఊరు
ఓం నమో వెంకటేశాయ. మీరు చెప్పండి ఎక్కడ?
తమ్ముడు ఫోటో ఎవరు తీస్తున్నారు?
తీరు తీరు తీరు
తీసా తీసాడంట.
జాగ్రత్త.
కొంచెం ముందుకు సార్, ఇలా ఇలా వచ్చేయండి సార్.
ఇక్కడ ఓకేనా? మీరు చెప్పండి ఎక్కడ.
ఆ.
మా మేకప్ ఏం లేదు మా సార్కి, రండి చూడండి.
ఓకేనా? ఓం నమో వెంకటేశాయ. మీ అందరికీ తెలుసు నేను స్వామివారి బిడ్డనని. నేను ఇక్కడ ఆయన ఇంట్లో ఉండే ఆయన కోసం కాటేజీ కట్టిన నటుడుగా మేము ఈ మధ్య షష్టిపూర్తి అనే సినిమా రిలీజ్ చేసి మీ అందరి చేత బాగుందనిపించుకుని మంచి మర్యాదగా మన ఇళ్లల్లో మన మన గౌరవ మర్యాదలు కాపాడుతూ సినిమా తీశారని మీ అందరూ మెచ్చుకోవటం, అదంతటికీ కారణం కూడా స్వామివారి అని నమ్మి ఆ సినిమా హీరో ప్రొడ్యూసరు రూపేష్, అట్లాగే డైరెక్టరు పవన్, అట్లాగే మీ అందరికీ తెలిసి ఆ నలుగురు దగ్గర నుంచి మీరు పాటలు వింటున్నటువంటి నా సోదరుడు చైతన్య ప్రసాద్ అందరము ఇవాళ స్వామివారికి కృతజ్ఞతలు చెప్పడానికి మాత్రమే వచ్చాం. యాక్చువల్గా ఆ కృతజ్ఞతలన్నీ మీ అందరికీ చెందుతాయి. ఎందుకనంటే మీరు అంత బాగా ఆ సినిమాను మెచ్చుకుని, ఏమండి, ఒక నటుడి జీవితంలో పెళ్లి దగ్గర నుంచి షష్టి పూర్తి వరకు సినిమాల్లో జరగటం అనేది బహుశా ఆ స్వామి నాకు ఇచ్చినటువంటి అదృష్టమేమో. పెళ్లి పుస్తకం సినిమా దగ్గర నుంచి వాళ్ళ షష్టి పూర్తి వరకు మీ ముందే పెరిగిన వాడిని, నేను పెరుగుతున్న వాడిని, ఇంకా చివరి శ్వాస వరకు కూడా మీ ముందే ఉంటాను. కాబట్టి ఆ విధంగా ఇవాళ స్వామివారి కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాం. ఆ కృతజ్ఞతల్లో కొంత భాగం మీకు కూడా చెందుతుంది. ఓం నమో వెంకటేశాయ. యాక్చువల్గా నెక్స్ట్ రిలీజ్ అవుతున్న ప్రాజెక్ట్ అయితే మాస్ జాతర, రవితేజ నేను చేస్తుంది స్వామివారి దగ్గర. నెక్స్ట్ రిలీజ్ అది జూలైలో అది రిలీజ్ ఉండొచ్చు. మంచి మీ అందరికీ మసాలా అది ఎలాగో తప్పదు. మళ్ళీ స్వామివారి దగ్గర రావటం, మళ్ళీ ఆయన ఆశీర్వచనం తీసుకోవటం, మళ్ళీ ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోవటం, మళ్ళీ వెళ్ళటం, మళ్ళీ మీ మధ్యన. అందుకే నాకెవరు ఫ్యాన్స్ లేరు, అంత ఫ్యామిలీ మెంబర్సే. సరదాగా అంతే కదా, అంతా మన ఫ్యామిలీ మెంబర్స్. God bless you. ఓం నమో వెంకటేశాయ.
Thank
అందరికీ నమస్కారం. షష్ఠి పూర్తి సినిమాతో మేము ముందుకు వచ్చాము. సినిమాని మీరు అందరు మెచ్చుకున్నారు. అంత మంచి సినిమా రాజేంద్ర ప్రసాద్ గారి ఆ సినిమాలో రాజేంద్ర ప్రసాద్ గారి అబ్బాయిగా నేను చేయడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. అలానే సినిమా మెచ్చుకున్నారు. స్వామివారి ఆశీర్వాదం తీసుకోవాలని ఇక్కడికి వచ్చాము అందరూ. Thank you.
అందరికీ నమస్కారం అండి. ముందుగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం మహాభాగ్యం అండి. పొద్దున్న పొద్దున్నే షష్టిపూర్తి అని ఒక సినిమా చేసామండి మేము. మీ అందరూ చాలా బాగా ఆదరించారు. మాకు ఎంతో సంతోషంగా అనిపించిందండి. ఇటు మీదట కూడా మా రాజేంద్ర ప్రసాద్ గారిని, మా హీరో గారిని, మా చైతన్య ప్రసాద్ గారిని, నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. Thank you. Thank you.